నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. మనం ఏపీ రాజకీయాల్లో రోజుకో కీలక ఘట్టం చూస్తున్నాం. రోజుకో నాయకుడు ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి మారటం చూస్తున్నాం. ఇవాళ కీలకమైన ఘట్టాన్ని మీకు చెప్పబోతున్నాను. ముద్రగడ పద్మనాభం గారు జనసేనలోకి రాబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు రేపు ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి వెళ్ళి ఆయన జనసేనలోకి ఆహ్వానించబోతున్నారు. సో ఈ సమాచారం పక్కన పెట్టేస్తే వైసీపీలోకి చేరిన అంబటి రాయుడు గారు కూడా విత్ ఇన్ టెన్ డేస్లో వెనక్కి వచ్చేసిన విషయం మీ అందరికీ తెలుసు. జనసేనలో జాయిన్ అయిపోయారు. ఇది కాక కేశినేని నాని గారు టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళారు. తర్వాత వైసీపీ నుంచి ఒక్కొక్కరుగా మాజీ మంత్రి పార్థసారథి గారు టీడీపీలో జాయిన్ అవుతున్నారు. తర్వాత ఇప్పటికే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, కాపు రామచంద్రారెడ్డి గారు, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయారు. ఇలా ఒక్కొక్కరుగా నాయకులు జాయిన్ అయిపోతున్నారు. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, తర్వాత ఇలా నలుగురు ఎమ్మెల్యేలు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే టీడీపీ తీర్థం పూర్తి చేసుకున్నారు వైసీపీ నుంచి. సో ఇంకా కూడా చాలామంది ఎమ్మెల్యేలు రాబోతున్నారు. మీకు ఒక సెన్సేషనల్ న్యూస్ కూడా చెప్పబోతున్నాను. పదిహేను మంది వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఏ పేర్లు కూడా చెప్తాను, నాకేం భయం లేదు. ఇప్పుడు పార్థసారథి గారు ఆల్రెడీ టీడీపీలోకి జాయిన్ అయిపోతున్నారు. తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, తర్వాత మన మాగంటి గారు, ఒంగోలు ఎంపీగా ఉన్నటువంటి మాగంటి గారు, తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఇలా దాదాపు పదిహేను మంది ప్రజాప్రతినిధులు పార్థసారథి గారి ఇంట్లో భేటీ అయ్యారు. ఆయన టీడీపీలో పోతున్నారని తెలుసుకొని మీరు టీడీపీలోకి మీరు ఒక్కరే వెళ్ళొద్దు, అందరం కలిసి ఒక కీలకమైన నిర్ణయం, ఒకటే ఉమ్మడి డెసిషన్ తీసుకుందాం, ఒకే పార్టీలోకి వెళదాం, ఆగండి మీరు కొద్దిగా వెయిట్ చేయండి అంటే సరే ఆయన అప్పటికే ఓ డెసిషన్ తీసుకుని ఉన్నారు, ఆయన టీడీపీలోకి వెళ్తున్నారు. కానీ వీళ్ళంతా కూడా వైసీపీలోకి ఆగండి అని అడగటానికి పోలేదు, అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుందాం అని చెప్పేసి అడగటానికి పోయారు. ఈవెన్ బాలశౌరి గారు కూడా ఉన్నారు, ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, వైసీపీ ఎంపీ ఇప్పుడు ఆయన ఆయన కూడా ఉన్నారు. ఆయన కూడా పార్టీ మారడానికి సిద్ధంగానే ఉన్నారు. సో ఎందుకు షెప్లింగ్స్ని జాగ్రత్తగా గమనిస్తే ఎక్కువ మంది వైసీపీ నుంచి వేరే పార్టీలో వైపు వెళ్ళటానికి ఇష్టపడుతున్నారు. ఈవెన్ ఆ పార్టీలోకి పోయిన వాళ్ళు కూడా అక్కడ ఉండటానికి ఇష్టపడట్లేదు, మళ్ళీ తిరిగి తమ పాత పార్టీలోకి రావడానికి ఇష్టపడుతున్నారు, లేదా కొత్త పార్టీలు వెతుక్కోవడానికి ట్రై చేస్తున్నారు. ఏమీ లేని కాంగ్రెస్ పార్టీలో కూడా వైసీపీ ఎమ్మెల్యేలు వెళ్తున్నారు, కానీ వైసీపీలో ఉండటానికి ఇష్టపడట్లేదు. ఎందుకు ఎందుకు ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకు అని ఆలోచించుకుంటేనే jagan గారు నిలబడగలరు, పార్టీ నిలబెట్టగలరు. ఇప్పుడు ఆయన అనుకుంటుంది ఏంటంటే ఎమ్మెల్యేలను చెప్లింగ్ చేస్తే, లేదు అంటే నాయకులు మార్చేస్తే గెలిచేస్తాను అనుకుంటున్నారు. కానీ నాయకులు మార్చేస్తే గెలవరు jagan గారు, మీరు మారితే గెలుస్తారు. మీరు గెలిచింది ఎక్కడ, ఇవాళ ఓడిపోతుంది ఎక్కడ, నేను చెప్తున్నా వినండి. మీ నాయకులు కోరుకుంటుంది ఏందో కూడా నేను చెప్తున్నా వినండి. హ్యూమన్ బాండింగ్, ఎస్, మానవ సంబంధం.
నాయకుడితో క్యాడర్కు ఉండాల్సిన సంబంధం, నాయకుడితో నాయకులకు ఉండాల్సిన సంబంధం. వాస్తవానికి మీరేమనుకుంటున్నారు? తెలంగాణ ఎలక్షన్స్లో కేసీఆర్ గారు ఓడిపోవడానికి కారణం అభ్యర్థులను మార్చకపోవటం, వ్యతిరేకత అంతా అభ్యర్థులది కాబట్టి అభ్యర్థులను మార్చేస్తే నేను ఇక్కడ గెలవచ్చు, అక్కడ నుంచి ఈ గుణపాఠాన్ని నేర్చుకోవాలని మీరు అనుకుంటున్నారు. కాదండి, కేసీఆర్ గారు ఏమీ చేయలేదని కాదు ఓడిపోయింది. ఆయన కేసీఆర్ గారికి ఉన్నటువంటి ఓడిపోవడానికి కారణం ఏంది అంటే ఆయన ఎవరికి అపాయింట్మెంట్ ఎవరు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, తర్వాత ఈవెన్ మంత్రులకు కూడా ఆయన అపాయింట్మెంట్ దొరకదు. ఆయనకి ఎవరు నలుగురు ఐదు కోటరీ ఉంటారు, ఆ నలుగురు ఐదుగురు తప్ప ఎవరితో మాట్లాడరు అని చెప్పేసి ఒక ఏదైతే ఉందో అదే ఓడించింది. తెలంగాణ ప్రజల్లోకి ఇది బలంగా వెళ్ళింది, ఇదే ఓడించింది. మీరు మార్చుకోవాల్సింది కూడా ఇక్కడే. కనీసం ఆయనకి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కనీసం ఆ నాయకుని కలవటానికి సెకండ్ లీడర్షిప్ అని ఉంటుంది. కానీ మీ పార్టీలో అది కూడా లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు not equal to KTR గారు కాదు కాదు కదా. సో కాబట్టి మీరు మీ పార్టీలో మారాల్సింది ఏంటంటే, కేసీఆర్ గారు చాలా చేసినా ఓడిపోయారు, మీరు ఏమి చేయలేదు. ఇంకా ప్రజల దృష్టిలో చూసినప్పుడు కేవలం సంక్షేమ పథకాలు తప్ప అభివృద్ధి ఏపీలో లేదు అనేటువంటిది బలంగా ప్రజల్లోకి పోయింది. కాకపోతే మీ మీద సంక్షేమం బాగా ఇచ్చారనే పేరు కూడా ఉంది. కాబట్టి మీరు మారితేనే మీ పార్టీ నిలబడుతుంది, మీరు మారితేనే మీరు గెలుస్తారు. నాయకులు మారిస్తే, షఫ్లింగ్ చేస్తే ఇలా గెలవరు జగన్మోహన్ రెడ్డి గారు. హ్యూమన్ టచ్, హ్యూమన్ టచ్ మారాలని చెప్పేసి మీ నాయకులు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు పేరుతో సహా చెప్తున్నా వినండి. ఎందుకంటే కార్తీక్ చెప్పేది నిజమై ఉండాలి, అథెంటిక్గా చెప్పగలగాలి. అబద్ధాలు కార్తీక్ చెప్పడు, ఎవరో అయిపో తీసుకొని కార్తీక్ చెప్పడు, ఒక స్టాండ్ తీసుకొని కార్తీక్ చెప్పడు. నేను చెప్పేది వాస్తవం అయితేనే చెప్తాను. మీ నాయకులు మా చెప్పిన మాటను ఉచ్చరిస్తూ చెప్తున్నా వినండి. నాకు jagan గారు అపాయింట్మెంట్ కావాలి. ఎవరు మాట్లాడింది? ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్, వైసీపీ జిల్లా అధ్యక్షులు మరియు వైసీపీ ఎమ్మెల్సీ. మీ నాయకులు చాలామంది అడుగుతున్నారు, తాడేపల్లి ప్యాలెస్ గేట్లు ఓపెన్ కావాలి, డోర్లు ఓపెన్ కావాలి, మీ గుండెలు ఓపెన్ కావాలి. మీరు వన్ టు వన్ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు పోయినసారి ఎన్నికల్లో గెలిచారు కదా, ఎంతమంది ఎమ్మెల్యేలతో వన్ టు వన్ ఈ ఐదు సంవత్సరాల కాలంలో మాట్లాడారు చెప్పండి? సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, అయోధ్య రామిరెడ్డి గారు క్లోజ్. ఎప్పుడు మీ గేట్లు ఓపెన్ అయినాయి? ఎప్పుడు ఎమ్మెల్యేలు వర్షన్ మీరు విన్నారని ఇవాళ వాళ్ళ మీద వ్యతిరేకత ఉందని మీరు అనగలుగుతున్నారు? ఎప్పుడైనా వాళ్ళ బాధలు వింటే కదా మీరు గడప గడపకి పోమంటే గడప గడపకి వెళ్ళి సమస్యలు తెలుసుకున్నారు. మరి ఆ గడప గడప సమస్యలు మీరు తీర్చగలిగారా? మీరు వినగలిగారా? మీరు పాదయాత్రలో చెప్పిన మాట ఏంటి? నేను ఉన్నాను, నేను విన్నాను అని. ఇవాళ మీ నాయకులు అడుగుతున్నారు, ఆ మాటని అడుగుతున్నారు. jagan గారు పాదయాత్రలో ఏ మాటనే చెప్పారో నేను ఉన్నాను, నేను విన్నాను అని ఆ మాటని అడుగుతున్నారు. వాళ్ళు మాత్రమే కాదు, మీ చెల్లిగారు అడుగుతున్నారు, తల్లిగారు అడుగుతున్నారు. నిజానికి ఇవాళ వాళ్ళు మీ నుంచి ఎందుకు డివైడ్ అయిపోయారు? నేను ఉన్నాను, నేను విన్నాను అనే మాట లేకపోవడం కారణంగా.
హార్ట్ టు హార్ట్ రిలేషన్ లేకపోవటం వల్ల, గుండెకి గుండెకి సంబంధం లేకపోవటం వల్ల మీ పార్టీలో మిస్ అవుతుంది ఇదే. అందుకని మీ పార్టీలో నాయకులు ఉండలేకపోతున్నారు. ఏమీ లేదనుకున్న పార్టీలో కూడా మీ పార్టీ నాయకులు ఎందుకు వెళ్ళిపోతున్నారు? పోయినసారి నూట యాభై ఒక్క మంది ఇచ్చిన గెలిచినటువంటి పార్టీలో ఎమ్మెల్యేలంతా వరుసపడి వెళ్ళిపోతున్నారంటే ఎక్కడ మార్చుకోవాలో తెలుసుకోవాలి jagan గారు. మీలో మారాల్సింది ఇది. అభ్యర్థుల మార్పు, నియోజకవర్గాల మార్పు కాదు జరగాల్సింది వైసీపీలో. వైసీపీలో నాయకత్వం ఆలోచన మారాలి, jagan గారి ఆలోచన మారాలి. మా బాధను వినాలని ప్రతి నాయకుడు కోరుకుంటున్నాడు. మీ రాజకీయ జీవితంలో ఇబ్బందులు ఉన్నప్పుడు, మీరు జైలుకి వెళ్ళినప్పుడు మీ తోడుగా, నీడగా, అండగా నిలిచిన ప్రతి నాయకుడు ఇవాళ jagan గారు మా బాధను వినరా, ఆయన బాధలో మేము ఉన్నాం కదా, మా బాధలో ఆయన ఉండడా అని అడుగుతున్నారు. అసలు మీరు గెలిచింది ఎక్కడ చెప్పండి? మీరు గెలిచింది ఆరు నెలలు పాదయాత్ర చేస్తూ జనంలోకి వెళ్ళటం వల్ల, జనం బాధలు వినటం వల్ల, జనంతో నేను ఉన్నానని చెప్పటం వల్ల, జనానికి మీరు నవరత్నాల హామీలు ఇవ్వటం వల్ల, ప్రజల కష్టాలు విన్నానని చెప్పటం వల్ల, నేను ఉన్నాను నేను విన్నాను అని ఒక స్లోగన్ ఇవ్వటం వల్ల ఇది కదా మీరు గెలవటానికి కారణం. కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇదంతా మర్చిపోయారు కదా. ఆయన కనుక ఫామ్ హౌస్కో ప్రగతి భవన్ గేట్లు మూసుకొని కూర్చున్నట్టు మీరు తాడేపల్లి ప్యాలెస్ గేట్లన్నీ మూసుకొని కూర్చున్నారు. మీరు గెలవాలంటే, మీరు నిలబడాలంటే మీ తాడేపల్లి గేట్లు బద్దలు కావాలి, మీ తలుపులు ఓపెన్ కావాలి, మీ గుండెలు ఓపెన్ కావాలి. ఫస్ట్ మీరు అందరినీ వింటం నేర్చుకోవాలి. అందరూ చెప్పింది వినాలి. మీ నాయకులు చెప్పింది, నేను టీడీపీ నాయకులు చెప్పింది వినమంటలే, ప్రతిపక్షాలు చెప్పింది వినమనంటలే, కనీసం ప్రజలు చెప్పింది కూడా వినమనట్లే. మీ నాయకులు మిమ్మల్ని నమ్ముకొని రాజకీయ భవిష్యత్తు ఉందనుకుని మీ వెనకాల నడిచిన నాయకుల మాట వినండి. రాజశేఖర్ రెడ్డి గారితో ఏ బంధం అయితే వాళ్ళ గతంలో ఉందో ఇవాళ jagan గారితో ఆ బంధం లేదని వాళ్ళు వాపోతున్నారు. ఇవాళ ఇంకా టీడీపీ జనసేనలో గేట్లు క్లోజ్ అయిపోయాయి కాబట్టి, వాళ్ళ అభ్యర్థులు వాళ్ళకు ఉన్నారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ లేవలేని పరిస్థితిలో ఉంది కాబట్టి, అక్కడే పోతే పొలిటికల్ భవిష్యత్తు ఉంటుందో లేదో తెలియదు కాబట్టి ఏదో బానిసత్వం అదో ఇదో సరే ఇక్కడే ఉందాం, ఈ పార్టీ ఓడిపోయిన తర్వాత అప్పుడున్న పరిస్థితిలో ఒక నిర్ణయం తీసుకుందాం అని ఆలోచిస్తూ మీ పార్టీలో ఉండేవాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళంతా మనస్ఫూర్తిగా మీ పార్టీలో లేరు. మీ పార్టీలో నాయకత్వానికి అంటే అధిష్టానానికి నాయకులకి మధ్య బంధం, బాండింగ్ లేకుండా పోయింది. మీ పార్టీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు. పార్థసారథి గారింటో మీటింగ్ జరిగితే ఆ మీటింగ్లో నాయకులు మొత్తం మెన్షన్ చేసిన పాయింట్ ఇదే. మేము చిన్న నాయకులు, ప్రజల ఓటుతో గెలిచిన వాళ్ళు, కనీసం మనకు అపాయింట్మెంట్ లేకపోవటం ఏంది, మన మాటలు వినకపోవటం ఏంది, మనకి చెప్పకుండా మన నియోజకవర్గాన్ని మార్చడం ఏంటి, అంత పిచ్చోళ్ళేమా మనం?
ఇది మీ పార్టీలో ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు వాపోతున్న ప్రశ్నలు. ఈవెన్ మంత్రులు నియోజకవర్గాలు మారుస్తున్న కనీసం వాళ్ళు చెప్పే పరిస్థితి ఇప్పుడంటే కొద్ది మార్పు వచ్చి చెప్తున్నారనుకోండి, వేరే విషయం. పెద్ద వ్యతిరేకత వచ్చిన తర్వాత ఊహించలేదు ఇంత పెద్ద వ్యతిరేకత వస్తుందని, ఇప్పుడు కొద్దిగా పిలిచి చెప్తున్నారు. అందుకనే ఒకటో లిస్టు, రెండో లిస్టు, మూడో లిస్టు అని టైం తీసుకొని మరీ కొద్దిగా నచ్చ చెప్పు, బతిమాలో బామాలో ఉండడానికి ఉంటే పంపించేసో చెప్పేస్తున్నారు. కానీ మీరు గెలవాలి అంటే, కనీసం మీ పార్టీలో అందరూ ఉండాలి అంటే, లేకపోతే వైసీపీ బద్దలైపోయే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. మళ్ళా మీ చెల్లెలు గారు షర్మిల గారు మళ్ళా మీ ఓట్ బ్యాంక్ని కాంగ్రెస్ ఓట్ బ్యాంక్గా మార్చే అవకాశం కూడా ఉంది. కానీ ఇప్పటికిప్పుడు సాధ్యం కాకపోవచ్చు, కానీ టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాటికి అది సాధ్యమయ్యే పరిస్థితి కూడా కనపడతా ఉంది మీరు ఇలానే ఉంటే. యాక్చువల్గా మీ చెల్లిగారు మీతో ఎందుకు డివైడ్ అయ్యారు, మీ తల్లిగారు మీతో ఎందుకు డివైడ్ అయ్యారు? కారణం ఇదే. ఇవాళ ఒక్కొక్కరు పార్టీ మారిన వాళ్ళు ఒక్కొక్కరు చరిత్ర చూద్దామండి. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళు ఎవరండి? మీరంతా మీతో తోడుగా నీడగా నిలిచినటువంటి వాళ్ళు, మిమ్మల్ని నమ్ముకొని రాజకీయ భవిష్యత్తుని నమ్ముకున్నటువంటి వాళ్ళు కదా. కానీ ఎందుకు ఇవాళ మీతో వాళ్ళు ఉండలేకపోతున్నారు? మీరు సంక్షేమం చేశారా, అభివృద్ధి చేశారా? ఈ రాజకీయ చర్చ అంతా ఒకవైపు, అసలు మీతో కనెక్టివిటీయే ఒకవైపు. మీలో నాయకుడిగా వాళ్ళు కనపట్లేదు. నాయకుడు అంటే ఎవరు? అందరినీ కలుపుకోగలిగినోడు, అందరి మాటలు వినగలిగినోళ్ళు, అందరి కష్టాలు తీర్చగలిగినోడు, ఇది కదా నాయకుడు అంటే. ఇవాళ ఒకప్పుడు మీలో కనపడిన నాయకుడు ఇవాళ మీ నాయకుల్లో కూడా మీకు నాయకుడు కనపట్లేదు. మీ క్యాడర్లో మీలో ఒక నాయకుడిని చూడలేకపోతున్నారు, మీ క్యాడరే చూడలేకపోతున్నారు. చూడలేక గుడ్ బై చెప్పి దండం పెట్టి బాధపడి కన్నీరు కాల్చి ఆవేదనతో బాధతో వేరే వేరే రాజకీయ ప్లాట్ఫామ్ చూసుకుంటున్నారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఏమీ లేదు అని తెలిసిన కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడానికి కూడా ఇష్టపడుతున్నారు. దొరికితే జనసేన టీడీపీ, లేకపోతే కాంగ్రెస్. టీడీపీ జనసేనలోకి పోలేమనుకున్న వాళ్ళు, టికెట్ దొరకదనుకున్న వాళ్ళు, ఇక మనసులో మనం మొదటి నుంచి కాంగ్రెస్ వాళ్ళం కదా, టీడీపీ జనసేనలో మన మనసు ఒప్పదు కదా అనుకునేటువంటి వాళ్ళంతా కాంగ్రెస్ వైపు వెళ్తున్నారు. నూట యాభై ఒక్క మందిలో నేను ఈరోజు చెప్తున్నా, అంకెతో సహా చెప్తున్నా, డెబ్బై మంది డెబ్బై మంది కనీసంలో కనీసం వైసీపీలో తీవ్రమైన అసంతృప్తిలో ఉన్నారు. తీవ్రమైన, ఆ పదం కూడా వాడుతున్నా, ఇంకా అసంతృప్తి అనే పదం కూడా కాదు, తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. దానికి కారణం మీరు. మీరు మారితేనే, మారాల్సింది మళ్ళా చెప్తున్నాను, నియోజకవర్గాలు కాదు, అభ్యర్థులు కాదు, మీరు మారితేనే వైసీపీ నిలబడుతుంది, గెలవబడుతుంది. ఇది లేకుండా, ఇది జరగకుండా ఏం చేసినా జరగని పని. నేను ఉన్నాను, నేను విన్నాను అని మీరు చెప్పిన మాటని మీరు నిలబెట్టుకోగలిగితేనే మీ వైసీపీ బతుకుతుంది, మీ నాయకుల రాజకీయ భవిష్యత్తు బతుకుతుంది, మిమ్మల్ని నమ్ముకున్న క్యాడర్ బతుకుతుంది. ఎందుకంటే పాపం వాళ్ళు ఎంతో పొలిటికల్ కెరీర్ నువ్వు ఆలోచించుకొని మీతో నడిచారు కదా, దాన్ని అలా మీరు ప్రణంగా పెడుతున్నారు. మరి ఎందుకు తాడేపల్లి ప్యాలెస్ గదులు అంత మూసి తాళాలేశారో మాకు తెలియదు.
ఏదో ముగ్గురు నలుగురు నలుగురు మాట్లాడతారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, తర్వాత అయోధ్య రామిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, విజయ్ సాయిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, ఈ ఐదుగురు మించి ఇంకెవరున్నారు ఆ పార్టీలో? ఆ ఐదుగురితోనే మాట్లాడాలి, ఐదుగురు దగ్గరే డీల్స్ అన్ని క్లోజ్ కావాలి. jagan గారి దగ్గరికి ఎవరికి పోయే అవకాశం ఉండదు, ప్రజలకి ఉండదు, ఎట్టాగు ప్రజలకి ఎట్టా లేదు, అవి వదిలేయండి. ఎమ్మెల్యేలకు ఉండదు, ఎమ్మెల్సీలకు ఉండదు, మంత్రులకు ఉండదు, ఎంపీలకు ఉండదు. ఈ ఐదుగురు కన్నా ఉండదు, ఈ ఐదుగురు కూడా ఉండదు. ఏదో సజ్జల గారికి ఒక్కరికి కొద్దిగా ఉన్నట్టుంది, ఇంకెవరికి లేదు. దీని నుంచి మారాల్సినటువంటి అవసరాన్ని గుర్తించండి jagan గారు. ఎందుకంటే వైసీపీని నమ్ముకొని చాలామంది నాయకు రాజకీయ నాయకుల భవిష్యత్తు ఉంది, చాలామంది క్యాడర్ ఇప్పటికీ మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి కోసమైనా మీరు మారాలని రెండోది మీ చెల్లి గారి కోరిక, మీ తల్లి గారి కోరిక కూడా మిమ్మల్ని మార్చడమే. వాళ్ళు మీ మీద రాజకీయ యుద్ధం చేయాలని వేరే రాజకీయాల వైపు పో పోలేదు, తప్పని పరిస్థితిలోనే వాళ్ళు వేరే పొలిటికల్ ప్లాట్ఫామ్స్ పెట్టుకున్నారు. కాబట్టి ఆ వైపుగా మీరు మారాలి, ఆలోచించాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. Thank you.